బలిపీఠం దగ్గరికి మీలో ఎంతమంది వస్తారు? బలిపీఠం దగ్గరికి ఎంతమంది వస్తారు? స్వస్థత కొరకు వచ్చేవాళ్ళు ఎంతమంది? భవిష్యత్తు కొరకు వచ్చేవాళ్ళు ఎంతమంది? ఆశీర్వాదాల కొరకు వచ్చేవారు ఎంతమంది? వాగ్దానాలు మా జీవితంలో నెరవేరాలని ఆశ కలిగి వచ్చేవారు ఎంతమంది? ఎంతమంది వాగ్దానం కావాలంటే అందరూ చేతులు ఎత్తుతారు. ఎంతమందికి స్వస్థత కావాలంటే అందరూ చేతులు ఎత్తుతారు. కానీ ఒక సూటి ప్రశ్న ఏంటంటే, బలిపీఠమునద్దకు ఎవరు వస్తారు? ప్రభువే మనల్ని అడుగుతున్నాడు. బలిపీఠం దగ్గరికి ఎవరు వస్తారు? బలిపీఠం అంటే చాలా మందికి మందిరంలో కనపడే ఈ పుల్ఫిట్ బలిపీఠం అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే పాత నిబంధన చదివి గ్రహించిన వాళ్ళకు కూడా తెలుసు, రాళ్లతో కట్టబడిన బలిపీఠం, పుల్లలు సమకూర్చబడి బలి బలియాగం కొరకు సిద్ధపాటు చేసిన బలిపీఠం. రాళ్లతో పుల్లలతో సమకూర్చబడి కట్టబడే బలిపీఠం గురించి నేను మాట్లాడటం లేదు. కానీ నీ జీవితంలో ప్రభు కొరకు ఒక స్థానాన్ని ఏర్పాటు చేయాలి. ఆ స్థానము బలిపీఠము కొరకై ఉండాలి. నీ జీవితమే ప్రభు కొరకు ఒక బలిపీఠముగా కట్టబడేదై ఉండాలి.